బ్రహ్మంగారి కాలజ్ఞానం 2025 కథన సారాంశం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అనేక శతాబ్దాల క్రితమే భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను కాలజ్ఞానంలో రచించారు. అందులో 2025 సంవత్సరానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలను ఆయన అద్భుతంగా వర్ణించారు. ఈ సంవత్సరంలో ప్రపంచం ఒక వింత దశలోకి ప్రవేశిస్తుంది. ప్రజలు ధర్మాన్ని విస్మరించి వ్యర్థ జీవితంలో నిమగ్నమవుతారు. ప్రజలు నమ్మకాన్ని కోల్పోతారు. మంచిని తక్కువగా గుర్తిస్తారు, చెడును గౌరవిస్తారు. పాలకులు ప్రజల సంక్షేమం కన్నా తమ స్వలాభం కోసం పనిచేస్తారు. దీనివల్ల సామాజిక అశాంతి పెరుగుతుంది. ఒక పెద్ద మార్పు సూచన: 2025లో ప్రకృతి తన కోపాన్ని చూపుతుంది. ఎండలు ఎక్కువగా ఉంటాయి. వర్షాలు సరైన సమయానికి రావు. కొన్ని చోట్ల తీవ్రమైన వరదలు వస్తాయి. ఇది భూమిపై జీవించడాన్ని కష్టం చేస్తుంది. రైతులు కష్టపడినా పంటలకు నష్టం వస్తుంది. దీంతో ఆహార కొరత తలెత్తే అవకాశం ఉంది. అవకాశం మార్పుకు ఇలానే సాగితే ప్రజలు ఒక నూతన మార్గాన్ని వెతుకుతారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ధర్మ మార్గంలో తిరిగి నడవాలనే కోరిక కలుగుతుంది. శ్రీ బ్రహ్మంగారి ప్రకారం ఈ సంక్షోభ కాలం తరువాత ఒక సద్గురు ప్రబోధనలతో మార్గం చూపిస్తారు. రాజకీయ మార్పులు: దేశంలో పాలన వ్యతిరేకంగా తిరుగుబాట్లు ప్రారంభమవుతాయి. పాత వాళ్ళు తొలగిపోతారు, కొత్త నాయకులు అవతరిస్తారు. ప్రజల ఆశలు తిరిగి వెలుగుతాయి. సారాంశంగా 2025 సంవత్సరం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక పరీక్షల కాలంగా చెప్పబడింది. ఇది చీకటి నుండి వెలుతురుకు మారే దారిలో ఒక మైలురాయి. ప్రజలు ధర్మ మార్గాన్ని తిరిగి గుర్తు చేసుకుంటే భవిష్యత్తు మంచి దిశలో వెళ్తుంది.